మీరు అందరికంటే ముందుగా నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, ఈ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు Telugu Tech Tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఒక ప్రొఫెషనల్ వీడియో ఎలా క్రియేట్ చేయొచ్చో చెప్తాను. అది కూడా మీ ఎటువంటి వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ అవసరం లేకుండా, మీకు ఎటువంటి స్కిల్స్ లేకుండా కూడా చేయొచ్చు. సో దానికోసం చూడండి, డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. మీకు ఏంటంటే lumen5.com అని దీనికి. ఓకే, సో దీన్ని మీరు ప్రెస్ చేసుకున్న తర్వాత సైన్అప్ చేయమని అడుగుతుంది, సైన్అప్ చేసుకోండి. తర్వాత చూడండి, ఇక్కడ మీకు క్రియేట్ న్యూ వీడియో ప్రెస్ చేసినట్టయితే యాక్చువల్లీ మీకు ఇటువంటి ఒక స్క్రీన్ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఏదైనా ఒక వెబ్సైట్కి సంబంధించి ఆర్టికల్ తీసుకొని దాన్ని ఒక వీడియోలాగా మార్చి మీ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో చూడండి, దానికోసం చూడండి, నేను ఇక్కడ నాకు టైం కంప్రెస్ డాటింగ్ సంబంధించి లింక్ ఇచ్చేసి ఇక్కడ క్రియేట్ బటన్ ప్రెస్ చేశాను. ప్రెస్ చేస్తే చూడండి, నాకు ఇక్కడ నా టైం కంప్రెస్ డాటింగ్ సంబంధించి అన్ని ఆర్టికల్స్ వచ్చాయి. నాదనే కాదు, మీరు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ కూల్ ఇంట్రెస్టింగ్ వెబ్సైట్స్ అని ఉంది. ఓకే, సో దాన్ని నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఆ ఆర్టికల్ ఏదైతే ఉందో అది లోడ్ అవడం స్టార్ట్ అయిపోయింది, చూసారా. సో లోడ్ అయిన తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే మనకు నచ్చిన సౌండ్ పెట్టేసుకొని, మనకు నచ్చిన యానిమేషన్ పెట్టేసుకొని ఒక మంచి హై క్వాలిటీ వీడియో క్రియేట్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు అన్నట్టు. చాలామంది ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఏం దొరకదు వాళ్ళకంటే, ఎలా అప్లోడ్ చేయాలి అనేది. సో చూడండి, ఇక్కడ మీకు దానికి సంబంధించి ట్యూటోరియల్ కూడా ఇచ్చారు. ఓకే, సో దానికి సంబంధించిన ట్యూటోరియల్ ఇక్కడ ఇచ్చిన తర్వాత మీరు దీన్ని యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఓకే, సో ప్రస్తుతానికి చూడండి, నేను ఇక్కడ నెక్స్ట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. వాళ్ళు ఎలా చేయాలో ఇక్కడ చెప్పారు. ఓకే, సో దాన్ని యూజ్ చేసి మీరు చేసేసుకోవచ్చు. ఓకే, సో మీకు ఏమేం కావాలంటే ఆ వర్డ్స్ని ఇక్కడ మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ బటన్ ఉంది. సో దీన్ని నేను ప్రెస్ చేస్తున్నాను. కాకపోతే చూడండి, ఇక్కడ ఏమంటుంది, మోర్ దాన్ 150 140 క్యారెక్టర్స్ మాత్రమే ఉండాలి. అంటే 150 క్యారెక్టర్స్ కంటే ఎక్కువ ఉంటే ఏంటంటే ఇది పనిచేయదు. ఓకే, సో ఇక్కడ మనం 150 క్యారెక్టర్స్ తక్కువ ఉండేటట్టు యూజ్ చేయండి. తర్వాత చూడండి, ఇక్కడ కంటిన్యూ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఇక్కడ మనకు మీడియా ఫైల్స్ అడుగుతుంది. ఓకే, సో మీ దగ్గర ఏదైనా ఒక మీడియా ఫైల్స్ ఉంటే ఆ మీడియా ఫైల్స్ని మనం కూడా ఇక్కడ డ్రాగ్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక మంచి ఎఫెక్ట్ ఇవ్వచ్చు అన్నట్టు. ఇప్పుడు చూడండి, ఇక్కడ చాలా మీడియా ఫైల్స్ ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ చూడండి, cool interesting website to visit when you are bored అని నేను ఒక టైటిల్ క్రియేట్ చేశాను కదా, సో ఆ టైటిల్ ఉంది. ఓకే, సో ఇప్పుడు చూడండి, మీకు ఏదైనా కావాలి అంటే ఇటువంటి డ్రాగ్ చేసి డ్రాప్ చేస్తే చూడండి అది ఇక్కడ యాడ్ అయిపోయింది. నాకు కాకపోతే ఇది కావాలంటే ఇది యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు ఏది కావాలంటే అది, ఏది ఇంట్రెస్టింగ్ అనిపిస్తే అది ఇచ్చేసి ఇక్కడ కంటిన్యూ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, మీకు ఎంత మంచి ఒక సింపుల్ వీడియో అనేది క్రియేట్ అయిపోయింది విత్ ఇన్ సెకండ్స్లో. ఓకే, సో ఇలా మీరు మంచి మంచి వీడియోస్ క్రియేట్ చేసేసుకొని మీరు మీ ఫేస్బుక్లో పోస్ట్ చేసేసుకోవచ్చు, లేకపోతే దీన్ని ఎక్కడైనా కావాలంటే అంటే యూట్యూబ్లో కావాలంటే అక్కడ కూడా చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ చూడండి, నేను అక్కడ పబ్లిష్ బటన్ ప్రెస్ చేసుకున్న తర్వాత రెండర్ సైలెంట్ వీడియో అని ఉంది. ఓకే, సో నాకు సైలెంట్ వద్దు, మ్యూజిక్ కావాలి అంటే ఇక్కడ మ్యూజిక్ యూజ్ చేసేసి మీరు ఏదైనా ఒక మ్యూజిక్ కావాలంటే ఆ మ్యూజిక్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, సో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ బటన్ ప్రెస్ చేయండి. కంటిన్యూ బటన్ ప్రెస్ చేసుకుంటే నేను ఇంతకుముందు ఏ మ్యూజిక్ అయితే ఇచ్చానో ఆ మ్యూజిక్ ఇక్కడ వచ్చేసింది. ఓకే, సో ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ప్రెస్ చేస్తాను. కంటిన్యూ ప్రెస్ చేస్తే ఇక్కడ పబ్లిషింగ్ అని వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ పబ్లిష్ అయిపోయిన తర్వాత మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి 20 minutes time అడుగుతుంది. సో ఈ 20 minutes time నేను వెయిట్ చేయాలి, కాకపోతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.